అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మనకు ఈ తేదీ నుంచి 2000 రూపాయలు అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఎవరికి జమ అవుతుంది, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎట్టకేలకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధుల విడుదల తేదీనైతే ప్రకటించింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా గతంలో చెప్పినట్టుగానే ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు, మళ్ళీ కూడా ఒకసారి చెప్పవలసుకున్నాను కాబట్టి చెప్తున్నానండి. ఖచ్చితంగా ఈ నెల 20వ తారీఖు లోపు ప్రతి రైతు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలండి. ఈకేవైసీ పూర్తి చేయకపోతే మీకు డబ్బులు జమ కాదు. ఇక కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అనేక మార్లు మనకు అవకాశాన్ని అయితే కల్పించాయి. ఇక ఈ నెల 20వ తేదీ చివరి తేదీని, ఈ 20వ తేదీలోపు చేసుకోకపోతే ఆ రైతులను అనర్హులుగా ప్రకటించి వారికి రైతు భరోసా pm kisan డబ్బులను ఎట్టి పరిస్థితుల్లో జమ చేయమని కేంద్రం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా జాగ్రత్త పడి మీరు ఈ నెల 20వ తారీఖు అంటే మరొక 3 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 3 రోజుల్లోపు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని మీరు ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి అని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాల్సిందిగా మనకు మన ఛానల్ తరపున మరొకసారి అయితే మీకు తెలియజేస్తున్నాను. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.